సో మార్వాడి గో బ్యాక్ ఇదైతే మీరు అన్ని ఛానళ్ళకి ఇదే ఊదర కొడుతున్నారు, ఈ మార్వాడి గో బ్యాక్ ఏంది అని మళ్ళీ అందరూ రే మార్వాడిని ఎలా కొట్టాలిగా మన దగ్గర ఉంచొద్దు అని చెప్పేసి చాలామంది జబ్బలు చేసుకుంటారు. అసలు కొన్ని విషయాలు మాట్లాడుకుంటే మళ్ళీ ఇక ఇక ఏమవుతుందో చూద్దాం. ఒక్కసారి మీకు చాలా విషయాలు చెప్తా. మార్వాడి గో బ్యాక్ అనేది కనుక అట్లే ఉద్యమంలాగా తయారైతే వాళ్ళందరిని ఇక్కడ నుంచి ఎల్లగొట్టడం స్టార్ట్ అయితే మన బతుకులేంది, మన బతుకు తెరువులేందో కూడా ఒక్కసారి మా ఆలోచిద్దాం. కేవలం తెలంగాణ వరకే ఆలోచించకూరి. ఇక్కడ ముదురుతున్న గో బ్యాక్ marwadi అని మనం చూస్తున్నాం. ఇగో తేదీ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున marwadi వ్యాపారస్తులు గో బ్యాక్ అను అంశంపై ఆమనగల్లు సంస్థ వ్యాపారస్తులందరూ స్వచ్ఛందంగా ఆమనగల్లు బందట. ఏంది ఆమనగల్లు బంద్ చేస్తారట, మార్వాడీలు వెళ్ళిపోవాలని. ఒకటి తెలంగాణ రాష్ట్రం వాడు ఎవడు మాట్లాడుతుండు, మీకు గుజరాత్ సెంటిమెంట్ ఉన్నప్పుడు, మీకు మహారాష్ట్ర సెంటిమెంట్ ఉన్నప్పుడు, మీకు మార్వాడ సెంటిమెంట్ ఉన్నప్పుడు మాకు తెలంగాణ సెంటిమెంట్ ఉండొద్దా? అసలు ఈ సెంటిమెంటు రాజకీయం ఏంది, అసలు సెంటిమెంట్ అంటే ఏంది? సో ఇక్కడ మనం క్లియర్ ఒకటి అబ్జర్వ్ చేయాలి. మార్వాడీలంతా మనం ఎక్కడ కానీ ఏ ఉద్యమం కానీ ఎందుకు మొదలవుతుంది? మన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి జరిగితే, మన అస్తిత్వం మీద దాడి జరిగితే, మన ఉపాధినే గుంజుకుంటే, సో మనకు సంబంధించిన మన నోటికాడి బుక్కని గుంజుకుంటే ఉద్యమం అనేది మొదలవుతుంది ఏడనైనా, మీకు అందరికి క్లియర్. ఇక్కడ మార్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నది ఏంది? సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారులు నష్టపోతున్నది ఏంది? ఒక్కసారి మనం గమనిద్దాం. సో మార్వాడీలు వచ్చి మన బతుకమ్మ ఆడుతున్నారా, లేకపోతే బతుకమ్మను గుంజుకున్నారా? బతుకమ్మ పండుగనైతే ఏం డిస్టర్బ్ చేయలే. మన దసరా ఖరాబ్ అయిందా, లేకపోతే మన కుమ్మరి పని చేస్తుర్రా, కుమ్మరి పని చేస్తుర్రా, చాకలి పని చేస్తుర్రా, కుమ్మరి, చాకలి, కమ్మరి, సో ఇట్లా యాదవ్స్ల పని చేస్తుర్రా, లేదా గౌడ్ల పని చేస్తుర్రా? సో అసలు ఏ కుల వృత్తులను మార్వాడీలు గుంజుకున్నారు, ఏ కుల వృత్తిలోకి మార్వాడీలు ఎంటర్ అయ్యారో ఒక్కసారి చెప్పాలి. సో ఈ మార్వాడీలు అనేటోళ్ళు తెలంగాణ అస్తిత్వం మీద కానీ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద కానీ, తెలంగాణకు సంబంధించిన కోర్ ఏవైతే ఆయుపట్టులు ఉంటే వీటిని ఏమన్నా దెబ్బతీసిర్రా? లేదు కదా. మరి దేని గురించి మన ఉద్యమం, దేని గురించి మన పంచాయతీ? మనకు సంబంధం లేని, సో మన తెలంగాణ రాష్ట్రానికి పరిచయం లేని కొన్ని విషయాలు వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని యాక్సెప్ట్ చేస్తావా చేయవా తర్వాత విషయం. మార్వాడీలు వాళ్ళు ట్యూబ్ లైట్లు అమ్ముకొని బతుకుతారు, వాళ్ళు బోళ్ళు అమ్ముకొని బతుకుతారు, లేదా బట్టలు అమ్ముకొని బతుకుతారు. ఇట్లా మన కుల వృత్తులో లేకపోతే కోర్ల మన దగ్గర ఉన్నటువంటి ఈ ముడిసరికి ఏదైతే ఉందో మన వాళ్ళు ఏదైతే తయారు చేస్తున్నారో అవి ఇట్లను తిరిగి ప్రోడక్ట్ లాగా మార్కెట్లో అమ్మి పెడుతున్నారు మార్వాడీలు. మరి ఆ మార్వాడీల మీదన మన లొల్లి పంచదంతా ఎవరి మీద పంచాది? వాళ్ళు మనం ఏం గుంజుకున్నారు? ఇట్లాంటివి ఏమన్నా డ్యామేజ్ చేస్తున్నారు, ఇట్లాంటివి మన దగ్గరికి వెళ్ళి గుంజుకుంటారు అంటే మార్వాడీలు చలో మార్వాడి గో బ్యాక్ అన్నారా, బీహారీలు గో బ్యాక్ అనురి, యూపీ వాళ్ళని గో బ్యాక్ అనురి. పొద్దుగాల ఏ ఆరు గంటలకు ఏడు గంటలకే పనికి ఎక్కుతారు వాళ్ళు. నాట్లు వేయడానికి బీహారీలు కావాలి, నీకు గోడౌన్లలో హమాలీలు బీహారీలు కావాలి. మార్వాడీల దగ్గర ఉన్న ఇంకో వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వ్యాపారంలో ఎట్లాంటి విషయాలు నేర్పించారు ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది స్టీల్ సామాన్ అనుకుందాం, బోళ్ళ సామాన్ అనుకుందాం. బోళ్ళు తెలంగాణలో మీ అందరు తెలుసుగా బోళ్ళ షాప్ అంటే అన్ని గిన్నెలు స్టీల్ భగవాన్, ఇది marwadi షాప్ ఉందనుకోరి. వీడికి ఒక ఆయన సడన్గా పోయి ఒక ఒక కస్టమర్ పోయి ఫ్యాన్ అడిగింది అనుకున్నావు, అక్కడ ఆయన దగ్గర అందుబాటు లేకపోతే అభి మంగాతే భయ్ అని ఒక్క ఐదు నిమిషాలు మన్నాడు ఊసబెట్టి వానికి సంబంధించిన ఫ్యాన్ షాప్ ఏడుంటాడు ఒక ఫ్యాన్ కొనుక్కొస్తాడు, ఇచ్చేస్తాడు. వచ్చిన కస్టమర్ను షాప్ల నుంచి వెళ్ళగొట్టాడు. అసలే పొద్దుగాల ఆరు ఏడు గంటల వరకల్లా పూజ చేసుకొని, హిందువు పూజ చేసుకొని మంచిగా దేవుడికి మొక్కుకొని ఉదిబత్తులు ముట్టించి దుకాణం కౌంటర్ మీద కూర్చుంటాడు. వచ్చిన ఏ కస్టమర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వందల ఒక్క ఒక్కరు కూడా మరిపోతారో లేదో తెలియదు, తొంభై తొమ్మిది శాతం మంది సాటిస్ఫై చేసి వాళ్ళకి కావాల్సింది ఇచ్చి తోలిస్తాడు. మనం మన ఛాయ్ దుకాణం ఉందనుకోరి, కాఫీ టీ హాస్ బూర్లిక్ అదేంది బూస్ట్ హార్లిక్స్ అన్నీ పెట్టుకుంటాం. గిరాకీ ఎక్కువ ఉంటేనో లేకపోతే ఎప్పుడన్నా మనకు శాత కాకపోతేనో వాడు ఏదైనా ఐటమ్ అడిగితే నీకు చేయబుద్ధి కాకపోతే అది లేదన్నా అయిపోయింది, మీ దగ్గర లేదా షాప్ పెద్ద ఉంది ఏ మూలకు అటుకో ఆడ కొనాకుంది దాన్ని వెతక రావాలంటే మనకు చేత కాకపోతే ఆ టైంకి లేదు భయ్యా ఇప్పుడు గిది మన వ్యాపారం, అది వాళ్ళ వ్యాపారం. ఎవరు ఇబ్బంది పడుతుర్రు? సరే గింత దుకాణం ఏంద్రా భయ్ నువ్వు మార్వాడానికి పుట్టినట్టు చేస్తున్నావు అని కూడా కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు. మరి మీ అయ్యనో మీ నాయననో మీ సుట్టపోడో మీ మామనో నీ బామ్మరిదో దుబాయ్కో కువైట్కో ఎందుకు పోతురు? వాడు పంపించిన పైసలతో నువ్వు బతుకుతలేవా? వాడు ఏమన్నా నీకు ఐటమ్స్ తీసుకురమ్మని చెప్తలేవా? వాడు ఎందుకు ఆడ బతకాలే?
అమెరికోడు వెళ్ళిపోమంటే ఎందుకో బాధపడుతున్నావు. ఇండియన్స్ గో బ్యాక్ అంటుండు ఆడ ఎవరు? ట్రంప్. మరి ట్రంప్ అంటేనేమో మనం బాధపడుతున్నాం, మనకేమో తెలంగాణ తల్లి అని మనకు తెలంగాణ తల్లి ఉంది, ఆంధ్ర వాళ్ళకు ఆంధ్ర తల్లి ఉంది, ప్రతి రాష్ట్రానికి ఒక తల్లి ఉంటుంది మన దేశంలో. అమెరికానికి అమెరికా తల్లి లేదనా? వాడి సెంటిమెంట్లతో కొట్టుక సావడు కానీ అని అంతే కదా మన బాధ. అమెరికోడు తెలుగోడు గో బ్యాక్ అంటే, కువైటోడు తెలుగోడు గో బ్యాక్ అంటే, సౌదీోడు తెలుగోడు గో బ్యాక్ అంటే ఏం కావాలి? ఇవాళ మీరు మీ పార్టీలకు పెట్టుబడులు, దీని వెనకాల ఎవడు ప్రోత్సహిస్తున్నా కానీ మీ పార్టీలకు పెట్టుబడులు ఎన్ఆర్ఐల దగ్గర నుంచి వస్తాయి. మీరు వ్యాపారాలు చేస్తే నీ ఎన్ఆర్ఐ ఫ్రెండ్ ఎవడన్నా ఉన్నా అని ఎదురు చూస్తావు. అమెరికాలో బతికేటోడు ఆస్ట్రేలియాలో బతికేటోనికో చూసి అరే జరంత సాయం చేయరా వ్యాపారం పెడుతున్నా అంటావు. ఆ వ్యాపారంలో పెట్టుబడి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, కొంత పెడతలేవు, హోటళ్ళు పెడతలేరు, రెస్టారెంట్లు పెడతలేం. మరి వాళ్ళు కూడా అందరు చిప్ప చేతులు అట్టుకొని వెళ్ళగొడితే ఏం చేస్తావు? వాళ్ళు వచ్చినంత సంఖ్యలు రాకపోయినా కొంత కొంత మనలు నార్త్ సైడ్ కూడా అక్కడక్కడ పోయి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇట్లా మన దేశంలో మన దేశంలో మనమే కొట్టుకొని సద్దామా? అటువైపు రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తాను కొంతమంది అంటారట, రోహింగ్యాలు ఉన్నారు. ఇగో దీంట్లోనే మీకు ఇంకొక వార్త చూపిస్తా గురి. ఇగో వీసా ముగిసినా ఇక్కడే హైదరాబాద్లోనే ఆఫ్రికన్ల తిష్ట, ఆఫ్రికన్లు వచ్చి దేశంలో తిష్ట వేసారు. డ్రగ్స్ గంజాయి దందాల్లో వాళ్ళు ఉన్నారు, అసాంఘిక కార్యకలాపాలలో వా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. గాలను ఎలాగొట్టే దమ్ముందా? ఎంతమంది? నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది ఫారినర్స్ జాబితా ఉందట ఫారినర్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో. వాళ్ళని ఎందుకో గో బ్యాక్ అని ఉద్యమం చేయి పోనీ, ఇవన్నీ పక్క పెడదాం జరిసేపు. ఈ ఉద్యమం దాని ఏమంటారు, మార్వాడి గో బ్యాక్ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తున్న కొంతమంది దొంగల గురించి చెప్తా. వాళ్ళు ఇతర రాష్ట్రాలు ఉన్న పార్టీల అధినేతలు పార్టీ సింబల్ ఇటు తీసుకొస్తారు, అవిట్ల మీద పోటీ చేస్తామంటారు. జాతీయ పార్టీలు అంతా ఇప్పుడు ఏదో అన్నీ తెలంగాణ రాష్ట్రంలో పుట్టలే కదా, కొన్ని కొన్ని వేరే రాష్ట్రాల్లో పుట్టినాయి కదా. ఆ రాష్ట్రాలకు సంబంధించిన జాతీయ నాయకుల సింబల్లట ఇడి ఈడ పనిచేస్తాయి. వానికి ఊడిగం చేస్తావు నువ్వు, వాని సింబల్ తీసుకొస్తావు నువ్వు తెలంగాణకి, వాని రాజకీయం ఈడ పనిచేస్తుంది కానీ వాని వ్యాపారం ఈడ పనిచేయదా? యూపీ బీహార్ ఎక్కడెక్కడ ఎవడెవడో వచ్చి ఈడ పనిచేస్తున్నారని చెప్పేసి ఈడ రచ్చ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ క్లియర్గా దయచేసి అందరూ గుర్తుంచుకోవాలి, వాళ్ళు మన కుల వృత్తుల మీద దెబ్బతీయలేదు, మన సంస్కృతి సాంప్రదాయాలను దెబ్బతీస్తలేరు. వీలైతే ఇంకా కొన్ని కొత్త ముచ్చట్లు నేర్పిస్తారు మనకి. పొద్దుగాలెత్తే దేవునికి ఎట్లా దండం పెట్టుకోవాలో నేర్పిస్తున్నాడు, పొద్దుగాలెత్తే కస్టమర్ దేవుడు అని ఎట్లా గుర్తించాలో నేర్పిస్తున్నాడు మనకి. మనము చేతగాక మనం వంగలేక నాటే నీకు వంగదు మనకు పానం. పొద్దుగాలనే ఆరేడు గంటలకు బిల్డింగ్ పని మీకు ఎక్క నీకు వంగదు మనకు పానం ఉప్పర్ పనికి.
ఆడ ఈడ మా సార్ చెప్పినట్టు ఆటల మీద పోయి వాడిని మాట్లాడుకొని తీసుకొని వచ్చేవరకల్లా పన్నెండు అవుతుంది మనోడు పని ఎక్కే వరకల్లా. మళ్ళీ ఐదు గంటలకే దిగుతాడు, మిగిలింది ఏడు దాన్నే పడేసిపోతాడు. నువ్వు పనికెక్కే సమయం కల్లా సగం పని చేస్తాడు వీడు. సో ఇట్లా మార్వాడి గో బ్యాక్ అనేటోళ్ళందరూ కొంచెం ఆలోచించురి, దేశం మొత్తం మనదే. వీలైతే వాళ్ళకంటే అద్భుతంగా వ్యాపారం చేయి, సేమ్ అవకాశాలు కదా. వీలైతే ఇంకా నీకు రెండు రూపాయలు కిరాయి తక్కువ దొరుకుతుంది కదా. నీ హైదరాబాద్లో, నీ తెలంగాణలో, నీకు నీకు ఏదో వరంగల్లో, కరీంనగర్లో, సిద్దిపేటలో, సిరిసిల్లలో అనుకుందాం, వానికంటే నీకు తక్కువ కిరాయికే దొరుకుతుంది కదా. ఊరికొక దిక్కు మిఠాయిలు అమ్ముకుంటాడు వాడు, మిఠాయిలను పరిచయం చేసిండు అనుకుందాం కొద్దిసేపు. వానికి ఏవో ఒకటి చిన్న చిన్న హోటల్ పెట్టుకుంటాడు, చిన్న చిన్న దుకాణం ఏదో పెట్టుకుంటాడు. నీ పూట మీద కొడుతున్నట్టే వానికంటే అద్భుతంగా పనిచేయి, ఇరవై నాలుగు గంటలు దాని మీద కూర్చో, ఇంటిని రాజులు పని చేస్తారు వాళ్ళు. నువ్వు ఒక్కని పని చేస్తే ఇల్లంతా గడవానే. చిన్న చిన్న చోటు మోటు పోటు అందరు పని చేస్తారు. అలా లడ్డూలు చల్లి కడిగేటోడు లడ్డు, గిన్నెలు కడిగేటోడు గిన్నెలు కడుగుతాడు, లడ్డూలు చేసేటోడు లడ్డూలు చేస్తారు ఇంటికాడ ఆడోళ్ళు, వీడు అమ్మేటోడు అమ్ముతాడు. రెండు షాయిలు ఉన్నాయిరా అంటే కూడా వాడు ఎక్సెల్ బండి వేసుకొని ఇరవై కిలోమీటర్లు పోయి షాయిలు పోసేస్తాడు వాడు కస్టమర్ మెచ్చుకోనికి. నీకు యాభై షాయిలు ఉన్నాయంటే ఎన్ని కిలోమీటర్లు ఆ పోయేస్తానా రానా, ఏ బయటకు రాను సార్, ఇటుకే రావాలి. సెల్ఫ్ సర్వీసులు. ఇది మన వ్యాపారం తీరు, ఇది వాళ్ళ వ్యాపారం తీరు. ఇది వాళ్ళు ఎదుగుతున్నారు, డామినేట్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఉన్న లాజిక్లు అవి నేర్చుకో. వాళ్ళ దగ్గర వ్యాపారం ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క వ్యక్తి దగ్గర ఒక్కో రకమైన ప్రత్యేక గుణం ఉంటుంది, ఒక స్కిల్ ఉంటుంది, నేర్చుకో. వాళ్ళని డామినేట్ చేయి, ఎవడద్దు అంటు నేను. అదే గల్లీలా ఎక్కడి నుంచి వచ్చిన జనాలు నమ్ముతారట. నువ్వు అదే గల్లీలు ఉంటావు, నీకు తక్కువ కిరాయికి దొరుకుతుంది రూము, నువ్వెందుకు వ్యాపారం నమ్మకంగా నడిపించలేకపోతున్నావు? మరి నలుగురికి ఎందుకు సాయం చేయలేకపోతున్నావు? వానికంటే మంచిగా మన్నికైనా ఆ సరుకులు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? వాడు ఎక్కడి నుంచి వచ్చినా నీకు కుద్దరిస్తాడు, నువ్వు ఊరోని కుద్దరియవు. సో ఇట్లా నాకు తెలిసినంత వరకు ఈ మార్వాడి గో బ్యాక్ అనేది ఇదంతా బోగస్. దాని వెనకాల ఎవరున్నారో తెలియదు, కానీ మొత్తానికి కొన్ని రాజకీయ శక్తులు ఎవరైనా అంటే టైంపాస్కి ఏదో ఒక ఉద్యమం ముందడేసుకోవాలి, ఎప్పుడు సోషల్ మీడియాలో కనబడాలి, టీవీలలో కనబడాలనే బాపతగాలు కొంతమంది ఉంటే ఉండవచ్చు. కానీ ఏది ఏమైనా మన బతుకమ్మని డిస్టర్బ్ చేయలే, మన దసరాని డిస్టర్బ్ చేయలే, మన కుమ్మరిని, కమ్మరిని, చాకల్ని, కంసాలిని ఎవరిని కూడా వాళ్ళు డిస్టర్బ్ చేయట్లేదు. వాళ్ళ కుల కుల వృత్తులకు రాలేదు, వ్యాపారాలు మాత్రమే చేస్తున్నారు. మనల్ని కూడా ఆ వ్యాపారాలని వాళ్ళకి ధీటుగా చేసే పరిస్థితి తెచ్చుకోవాలి. అందరికీ సమాన అవకాశాలు ఉన్నాయి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషికి సమాన అవకాశాలు ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ప్రత్యేక తెలంగాణ అని తెలంగాణ తెచ్చుకుంటే ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ ఉంది. మరి ఇప్పుడు హైదరాబాద్లో కొట్లాడేవాడు ఒక్కడు హైదరాబాద్ వాడా? మరి నీ ఊరు సెంటిమెంట్ లేదా నీకు? సప్పుడే ఊరు వీక్ మరి ఇట్లా మాట్లాడుతున్నా నాకు పోతే నీ ఊరికో, నీ ఊర్లో పని చేసుకోపో మరి ఒకసారి, ఎందుకో నీకు వెళ్ళది.
ఒక మానవత్వం యాంగిల్, ఒక మనిషి యాంగిల్ ఆలోచిస్తే ప్రపంచం అంతా సొంతంగానే కనబడుతుంది, అంత ఒకటే అనిపిస్తుంది. ఇట్లా కొట్టుకుంటా పోతే నా నా ఇల్లు, నా ఊరు, నా మండలం, నా జిల్లా, నా రాష్ట్రము, నా దేశము లెక్క పెట్టుకుంటా పోతే వస్తూనే ఉంటాయి. నా ప్రపంచం అనుకోరి, నా మనిషి అనుకోరి, కష్టపడితే బతుకుతారు ఎవడైనా. సో ఇది marwadi గో బ్యాక్ అనేది ఎక్కడ మొదలైందో తెలియదు, ఎవడు మొదలుపెట్టిందో తెలియదు. సరే, ఆ దాడి జరిగినాయి మన దాంట్లో, మార్వాడోడు కాకుండా మన దాంట్లో మనం కొట్టుకొని వస్తలేము, అన్నదమ్ములం కొట్టుకొని వస్తున్నాం కదా భయ్, నాకు అర్థం కాదు జాగాల గురించి. ఒక్క ఇంచు జాగా గురించి, ఒక జానే బెత్తడి జాగాల గురించి ప్రాణాలు తీసుకుంటలేము మనం. సో ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇష్యూ అట. పద్దెనిమిది రంగారెడ్డి జిల్లా ఆమనగల్లో ఈ ఈ ఉద్యమాన్ని ఇక్కడికి ఆపకపోతే చలో అందరు సిద్ధంగా రి, మీ మీ నాయనలు బాపులు మీ చుట్టపోటు ఎవడెవడో అందరు రమ్మనురిగా. ఎక్కడ ఎవరు వేరే దగ్గర బతకాల్సిన అవసరం లేదు. తెలంగాణలో విరివిగా అవకాశాలు ఉన్నాయి. మనకు ఫారెన్ కరెన్సీ వద్దు, మనకు ఫారెన్ పెట్టుబడులు వద్దు, మనం ఇక్కడనే ఉందాం అని అందరు పిలిపారు. గో బ్యాక్ అని చెప్పేసి ఆ ట్రంప్ ఎలా కొడితే అప్పుడు తెలుస్తుంది మీకు అందరికీ. ఉన్న వాళ్ళందరినీ పెట్టే బిడద అరుకొని ఒక్క మన భారతీయ విద్యార్థిని ఎయిర్పోర్ట్లో పడుకోబెడితే దేశమంతా అల్లాడిపోయినాం కదా. వీళ్ళు మన లెక్క మనుషులు కాదా? సో ఇది మార్వాడి గో బ్యాక్ సంబంధించి నేను చెప్పాలనుకుంటున్న విషయాలు. కొంతమంది ఈ మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమంలో ఉన్న వాళ్ళందరూ పొలిటికల్గా కొన్ని కొంతమంది వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించిన పార్టీల గుర్తులు రాష్ట్రాన్ని తీయడానికి తీసుకురావడానికి ప్రయత్నం చేసిరు. మరి అప్పుడు ఎందుకు చేసిరు? అప్పుడు వాళ్ళ సింబల్ పనిచేసింది, వాని ఆధిపత్యం పనిచేసింది, కానీ వాని వ్యాపారం మీద పనిచేయదట. ఒకసారి సెల్ఫ్ క్వశ్చన్ చేసుకోండి. Thank you.